హలో నమస్తే welcome back to Surat Bombay discount store so ఈ రోజు స్పెషల్ వీడియో మరేంటి so three piece sets three piece sets three piece sets so party wear party wear party wear అన్న మాత్రం ఈ రంజాన్ ఉగాది ఉందని అన్ని three piece sets party wear అన్న మరి మీడియం రేంజ్ అంటే మాకు కొంచెం తక్కువలో కూడా కావాలి తక్కువలో కూడా కావాలి సో తక్కువలో కూడా కొనేవాళ్ళు ఉన్నారు అడిగే వాళ్ళు ఉన్నారని చాలా మంది ఫోన్ల మీద ఫోన్లు సో మీకోసం ఈ రోజు లో కాస్ట్ నుంచి హై కాస్ట్ దాకా only tops so tops special video ఈ రోజు మాత్రం అదిరిపోతుంది మంచి మంచి కొత్త కొత్త కలెక్షన్ అయితే ఇప్పుడే రీస్టాక్ అయిపోయింది సో పార్సిల్ ఓపెన్ చేసా మీకోసం తెచ్చేసా సో ఈ రోజు స్పెషల్ వీడియో అయితే మనం లో రేంజ్ నుంచి మీ బడ్జెట్లో మీ బడ్జెట్లో టాప్స్ సో ఇంతకీ కొత్తగా ఎవరైనా చూస్తుంటే మన షాప్ అడ్రస్ ఇది కంప్లీట్గా సూరత్ వాళ్ళ షాప్ అండి గుంటూరు సిటీ మార్కెట్ Surat Bombay discount store మన షాపు గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది షాప్ నెంబర్ నూట ఒకటి నూట రెండు నూట మూడు నూట నాలుగు గ్రౌండ్ ఫ్లోర్లో అయితే శారీస్ ఉంటాయి ఫస్ట్ ఫ్లోర్లో అయితే టాప్స్ ఉంటాయి సో ఈ రోజు స్పెషల్ వీడియో మనం అయితే స్టార్ట్ చేద్దాం వీడియోలోకి వెళ్ళే ముందు కొత్తగా చూస్తుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి So let's begin the show summer special tops so summer special tops వచ్చేసి సో జస్ట్ వన్ వన్ జీరోలో ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లు వస్తుంది మీ అందరికీ తెలుసు కదా ఉగాది ప్లస్ రంజాన్ అన్స్టాపబుల్ ఆఫర్ అయితే నడుస్తుంది సో మూడు రోజులు మాత్రమే ఈ ఆఫర్ అనేది ఉంటుంది తర్వాత ఆఫర్ అనేది క్లోజ్ అయిపోతుంది సో ఈ మూడు రోజులు అన్స్టాపబుల్ ఆఫర్లో మీకు బోల్డన్ని ఆఫర్స్ లెక్కలేనన్ని వెరైటీస్ అయితే మీ సొంతం సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి చాలా మోడల్స్ చాలా వెరైటీస్ ఉన్నాయి ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేస్తే చాలా వెరైటీస్ మోడల్స్ అయితే మీరు చూడొచ్చు ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో సో మీకు ఇస్తున్నాను ఈ రోజు super price one one zero rupees మాత్రమే సో నూట పది రూపాయలు మాత్రమే చాలా అంటే చాలా ఎక్స్క్లూజివ్ ఐటమ్ అండి ఇది మాత్రం full rough and tough washable so summer special టాప్స్లో ఇది ఒక స్పెషల్ ఐటమ్ చాలా బాగుంటుంది సో దయచేసి ఏదైనా సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలండి మళ్ళీ రెండు ఇస్తారా మూడు ఇస్తారా సింగిల్ ఇస్తారా అని మాత్రం దయచేసి అడగద్దు సో ఏదైనా సెట్ వైజ్ మాత్రం తీసుకోవాల్సిందే చూడండి next design so design to design అంటే సెట్ వైజ్ పార్సల్ చేస్తాం అనమాట చక్కగా మీకు ఎన్ని సెట్లు నచ్చితే అండి రెండు నచ్చితే రెండు మూడు నచ్చితే మూడు అట్లా కూడా బుక్ చేసుకోండి ఏం పర్వాలేదు సో చూడండి నెక్స్ట్ డిజైన్ సో ఈ డిజైన్లో నాలుగు డిజైన్ సో ఇవన్నీ కూడా జస్ట్ ఈ రోజు నేను అన్స్టాపబుల్ ఆఫర్లో నేను ఇస్తున్న ప్రైస్ కేవలం నూట పది రూపాయలు మాత్రమే ఇవే కాదు వీటిల్లో దరిదాపుగా ఒక నలభై నుంచి యాభై డిజైన్లు ఉంటాయి so forty to fifty designs ఉంటాయి సో అన్నీ చూడాలనుకుంటే మాత్రం చక్కగా స్టోర్ విజిట్ చేయండి ఓకేనా సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ అంటే మీ అందరికీ అందుబాటులో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్ గుంటూరు సిటీ మార్కెట్లో ఉంటుంది next design so summer special tops ఇవన్నీ కూడా జస్ట్ నూట పది రూపాయలు మాత్రమే ఫుల్ ఉంటుందండి క్వాలిటీ మస్తు ఉంటుంది సో మనం వీడియోలో చెప్పేది కాకుండా మీరు షాప్ విజిట్ చేయండి ఫిదా అయిపోతారు పర్టికులర్ ఈ టాప్స్కి ఫుల్ అంటే ఫుల్ మస్తు మజా వచ్చేసింది ఈ ఐటమ్ కిరాక్ ఉంటుంది చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి ఫుల్ హెవీ కేజీ రేయాన్ అనమాట సో నెక్స్ట్ సమ్మర్ స్పెషల్ టాప్స్లో మరొక త్రీ డీ ఐటమ్ సో ఇవన్నీ కూడా జస్ట్ మనం ఇస్తున్న ప్రైస్ నూట పది రూపాయలు మాత్రమే సో చూడండి కలర్స్ కాంబినేషన్ చాలా బాగుంటుంది చాలా ఎక్స్క్లూజివ్గా ఉంటుంది అనమాట ఈ ఐటమ్స్ అన్నీ కూడా సో ఈరోజు స్పెషల్ ఆఫర్ ఇది ఇంకా స్పెషల్గా ఉంది డిజైన్స్ అన్నీ కూడా చూసారు కదా చూడండి మొత్తం ప్యూర్ కాటన్ వస్తుంది ఇందాకది రేయాను ఇవి కాటన్స్ కాటన్స్ చాలా స్పెషల్గా ఉంటుంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఇవన్నీ కూడా ఒకటే ప్రైస్ అండి. ఈ రోజు ఆఫర్ ప్రైస్ నూట పది రూపాయలు మాత్రమే. సో నూట పది రూపాయల్లో డిజైన్స్ అయితే యాభై డిజైన్స్ దాకా రెడీగా ఉన్నాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, అన్నీ చూసుకోవచ్చు. సో దూరంగా ఉన్న రాలేకపోతున్నాం అన్న అంటే మాత్రం ఖచ్చితంగా ఆన్లైన్లో ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి, ఓకేనా? నెక్స్ట్ కొంచెం వర్క్ రిక్వెస్టెడ్ పాకెట్ టాప్స్. నా pocket tops, pocket tops, pocket tops, pocket tops. So మీకోసం పాకెట్ టాప్స్ వచ్చేసాయి. వచ్చేసాయి కాదు, చాలా డిజైన్స్ తెచ్చేసాను. ఒకటి కాదు, రెండు కాదు, ట్వంటీ ఫైవ్ డిజైన్స్తో రెడీగా ఉన్నాయి. సైడ్ పాకెట్ టాప్స్, ఇవి కూడా సమ్మర్ టాప్స్ అనుకోండి. ఫుల్ అంటే ఫుల్ క్రేజ్ ఉంటుందండి. మీ దగ్గర ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ ఉంది కదా, పార్టీ వేర్ ఐటమ్ ఎలా తీసుకుంటారో కావాలి అని డైలీ వేర్ ఐటమ్స్ ఈ సైడ్ పెట్టండి, అలా అలా రెండు మూడు తీసేసుకుంటారు. అంత బాగుంటుంది క్వాలిటీ. ప్రైస్ కూడా చాలా రీజనబుల్గా ఉంటుంది. సో సైడ్ పాకెట్ వస్తుందండి, ఇదిగోండి ఇటుకుంది, ఇక్కడ ఉంది సైడ్ పాకెట్ వస్తుంది. చాలా హెవీ కేజీ రేయాన్ వస్తుంది, twenty two K G heavy rayon, just one twenty five rupees మాత్రమే. Colours com full dark matching, green, black, maroon, navy blue, full dark matching. అలాగే full ice cream matching. So dark matching ఉంటుంది, లైట్ మ్యాచింగ్ ఉంటుంది. చక్కగా మీకు ఏది కావాలంటే అది తీసుకోవచ్చు. కానీ ప్లీజ్ సెట్ వైజ్ మాత్రమే తీసుకోవాలండి. సో ఇవి ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉన్నాయి. సో నెక్స్ట్ డిజైన్ చూసారా, డిజైన్స్ అన్నీ కూడా సూపర్గా ఉంటాయి అనమాట. సో ఛాన్స్ ఐటమ్ ఎవరు మిస్ చేసుకోవద్దు. Colours matching just one twenty five rupees మాత్రమే. ఇంకా ఏమున్నాయి? ఇంకా చాలా ఉన్నాయి. ఒక్క నిమిషం, దీంట్లో ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చెప్పా కదా, ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయి. సో మనం వీడియోలో అన్ని అవే షేర్ చేయలేం కాబట్టి చాలా వెరైటీస్ ఉంటాయి కాబట్టి శాంపుల్గా అదొకటి అదొకటి చూపిస్తూ ఉంటాము. చూడండి, just one twenty five rupees మాత్రమే. సైడ్ పాకెట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంటుంది. ఈ ఐటమ్ మాత్రం సూపర్ హిట్ ఐటమ్, అస్సలు వదిలిపెట్టుకోవద్దు. సో ప్రింటెడ్ చూశారు కదా, వర్క్ చూశారు కదా. సో ఇప్పుడు వర్క్ ఐటమ్ చూద్దాం, ఏ రేంజ్లో ఉంటుందో మీకు ఒకసారి శాంపుల్ వేస్తాను. ఇవి మాత్రం ఖచ్చితంగా షాప్కి రండి. ఈ ఐటమ్ మాత్రం మీకు ఎక్కడా దొరకని ఒక సూపర్ ప్రైస్ ఇస్తాను. Just one twenty nine rupees మాత్రమే. ఒక మంచి బ్రాండెడ్ నుంచి ఒక మంచి బ్రాండెడ్ నుంచి హెవీ వర్క్ వస్తుంది. సో వీటికి మాత్రం మామూలుగా ఉండే క్రేజ్ ఉండదండి. చాలా చాలా స్పెషల్గా ఈజీగా టూ ఫిఫ్టీ రూపీస్ అంటే అలా ఎగిరిపోయింది ఐటము. చాలా స్పెషల్ ఐటము, కలర్స్ మ్యాచింగ్ కూడా మస్తు ఉంటుంది. సో ఖచ్చితంగా వీటిలో చాలా మోడల్స్, చాలా వెరైటీస్ ఉంటాయి. ఎక్కువ కావాలి, ఎక్కువ మోడల్స్ మీరు చూడాలి, కొనాలి అనుకుంటే మాత్రం ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. ఎందుకంటే స్టోర్ విజిట్ చేస్తే మీకు వచ్చే లాభాలు ఏంటో కూడా చెప్తా చూడండి. ఇది నెక్స్ట్ డిజైన్, నెక్స్ట్ డిజైన్ చూసారా, స్పెషల్గా ఉంది కదా. సో ఎందుకంటే మీరు టాప్స్, ఒకవేళ మీకు టాప్స్ కోసం వచ్చారండి, మీరు శారీస్ కూడా అమ్ముతారు. సపోజ్ మీరు శారీస్ కూడా అమ్ముతారు, మరి శారీస్ ఎక్కడ? సపోజ్ మీరు ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఏ షోరూమ్స్కి వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా సరే టాప్స్ కొనాలంటే ఒక షాపు, లెగ్గిన్స్ కొనాలంటే ఒక షాపు, శారీస్ కొనాలంటే ఒక షాపు, శారీస్లో కూడా మళ్ళీ కొంచెం హెవీ శారీస్ కొనాలంటే ఒక షాప్కి వెళ్ళాలా. నెక్స్ట్ సమ్మర్ వచ్చేసిందండి, ఎండ వచ్చేసింది, <laughs> సమ్మర్ స్టార్ట్ అయిపోయింది. సో నెక్స్ట్ మళ్ళీ క్యాట్లాగ్ శారీస్ కావాలంటే ఒక చోటకి, డైలీ వేర్ శారీస్ కావాలంటే ఒక చోటకి, లెగ్గిన్స్ కావాలంటే జాకెట్లు, లంగాలు, ఫాల్స్ కావాలంటే ఒక చోటకి. కానీ మీకోసం సూరత్ వాళ్ళ షాపు గుంటూరు సిటీ మార్కెట్లో ఇవన్నీ తీసుకొచ్చి ఒకే దగ్గర పెట్టాం.
ఎక్కడ? Surat Bombay discount store, Guntur city మార్కెట్లో. లేడీస్ సంబంధించిన ప్రతి ఐటమ్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది. సో అందుకని మీరు ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయాలి. మీకు కావాల్సిన ప్రతి ఐటమ్ దొరుకుతుంది. సో ఇక్కడికి వచ్చారంటే కొత్త కొత్త ఆలోచనలు కూడా దొరుకుతాయి మీకు. ఇంకా కొత్త ఐటమ్స్ కూడా స్టార్ట్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా పెరుగుతుంది. సో మీరు కొత్తగా చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇస్తా, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తా. లింక్ తీసుకుని మన సూరత్ గ్రూప్లో జాయిన్ అవ్వండి, డైలీ అప్డేట్స్ చూడండి. సో ఇప్పుడు ఒక ఐటమ్ ఓపెన్ చేస్తున్నాను, చేసుకుంటే అంత మంచిది. పోనీ షాప్కు వచ్చి ఎంత తొందరగా ఫస్ట్ ఈ ఐటమ్ దగ్గరికి మీరు వెళ్తే అంత మంచిది. ఎందుకంటే రోజుకి five six hundred tops open చేసి పెడుతున్నాము, సాయంత్రానికి ఏం మీరు అట్లా అన్ని ఖతమైపోతున్నాయి. సో ఎందుకంటే ఇది double X L size umbrella model చూడండి, పక్కా డబల్ ఎక్స్ఎల్ సైజ్ వస్తుంది అనమాట. పక్కా double X L size umbrella model. So price చెప్పమంటారా? చూడండి కలర్స్ ఎల్లో, బ్లూ, మెరూన్ అన్నీ కూడా సూపర్ కలర్స్. ప్రైస్ చెప్పమంటారా? Just just one thirty five rupees. Double X L umbrella frock, three by four hands. ఈ రోజు నేను మీకు ఇస్తున్న ప్రైస్ నూట ముప్పై ఐదు రూపాయలు. అందుకనే చెప్తున్నాను, ఇలా ఓపెన్ చేస్తే అలా ఎగిరిపోతుంది. సో ఖచ్చితంగా మీరు స్టోర్ విజిట్ చేస్తే ఫస్ట్ ఈ ఐటమ్ దగ్గరికి వెళ్ళిపోయి నాలుగైదు కట్టలు వేసేసుకోండి, నాలుగైదు కట్టలు వేసేసుకోండి, ఏం బాధ లేదు, దిగులు లేదు, ఎందుకంటే ఐటమ్ దొరకదు. చూడండి నెక్స్ట్ డిజైన్ చాలా సూపర్గా ఉంటుందన్నమాట. సో ఆన్లైన్లో కూడా కొంచెం తొందరగా రియాక్ట్ అవ్వండి ఐటమ్ కావాలనుకుంటే మాత్రం. కలర్స్ మాత్రం సూపర్గా ఉంటాయండి, కలర్స్ కాంబినేషన్స్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఎందుకంటే చూపించాల్సిన ఐటమ్ చాలా ఉంది, అందుకని కొంచెం ఫాస్ట్గా వీడియో లాగుతున్నాను, ఏమనుకోవద్దు. ఈ నూట ముప్పై ఐదు రూపాయల్లో ఈ రెండు డిజైన్స్ అయితే చూపించాను. మొత్తం పదిహేను పదహారు డిజైన్లు ఉంటాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి. నెక్స్ట్ అలాగే ఇవి డబుల్ ఎక్స్ఎల్ అంబ్రెల్లా చూసారు కదా, మరి సైడ్ కట్స్ ఏం పాపం చేసినాయి, సైడ్ కట్స్ కూడా ఇచ్చేస్తాను మీకు. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో ఒక సూపర్ ప్రైస్లో, ఈరోజు అన్స్టాపబుల్ ఆఫర్లో సూపర్ ప్రైస్, ఎక్సెల్ రేట్కి డబల్ ఎక్సెల్ తీసుకోండి. ప్యూర్ కాటన్, ప్యూర్ కాటన్ వస్తుంది అనమాట. చూడండి మొత్తం కూడా ఈ చికెన్ వర్క్ కదా, చూడండి చాలా స్పెషల్గా ఉంటుంది colours combinations. So next design చాలా స్పెషల్గా ఉంటుంది ఐటమ్ వచ్చేసరికి. ఈరోజు ఆఫర్ ప్రైస్ ఈ చికెన్ వర్క్ అయితే వన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఉందండి. సో ఇలా చికెన్ కారీ వర్క్ అయితే వన్ థర్టీ ఫైవ్ రూపీస్ ఉంది. మిగిలిన అన్ని ఈరోజు మీకు ఆఫర్లో ఇస్తాను. అది కూడా పక్కా డబల్ ఎక్స్ఎల్ సైజ్. వర్క్ చూసారా ఎంత స్పెషల్గా ఉందో, పక్కా డబల్ ఎక్స్ఎల్ సైజులో కలర్స్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉంటుంది. ఈ రోజు offer price one twenty nine rupees మాత్రమే. ఇంకా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి డిజైన్స్. జస్ట్ జస్ట్ శాంపుల్ ఇప్పుడు మీకు ఓపెన్ చేసింది. మొత్తం కూడా వన్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. డబల్ ఎక్స్ఎల్ సైజు, మళ్ళీ వర్క్. ఈ రోజు స్పెషల్ ఆఫర్లో నేను ఇచ్చేస్తున్నాను. నెక్స్ట్ డిజైన్ చూడండి, print, gold print, mirror work, మొత్తం కూడా మళ్ళీ సీక్వెన్స్ వర్క్, బార్డర్ కూడా వర్క్. బాగుంది కదా, డిఫరెంట్గా ఉంది కదా. సో చాలా అద్భుతాలు, చాలా వెరైటీస్ ఉంటాయి అనమాట. సో సూరత్ బాంబే డిస్కౌంట్ స్టోర్కి వస్తే అన్ని మీకు ఒకే చోట దొరుకుతాయండి. ఇది కూడా వన్ ట్వంటీ నైన్ రూపీస్ మాత్రమే. ఇంకా ఇస్తా.
వన్ ట్వంటీ నైన్లో ఇంకో అద్భుతం ఇస్తా. సో ఇందాకది కూడా చికెన్ కారీ వర్కే, ఇది కూడా చికెన్ కారీ వర్కే. ఓకే, వన్ టూ వన్ థర్టీకే తీసేసుకోండి అది కూడా. అదొక్కటి మళ్ళీ వన్ థర్టీ ఫైవ్ ఎందుకు, అటు ఇటు కాకుండా. అంటే అది కొంచెం హెవీ వర్క్ ఉంది, పర్వాలేదు. చూడండి, బాగుంది కదా? ఫ్రంట్ పార్ట్ అంతా కూడా స్పెషల్గా ఉంది కదా work. So border work, front part కూడా సూపర్ వర్క్, బార్డర్ కూడా స్పెషల్ వర్క్. సో కలర్స్ కాంబినేషన్స్ కూడా మస్తు ఉంది. సో ఈ రోజు unstoppable offer price one twenty nine rupees మాత్రమే. మనం ఇదంతా చెప్పాం, వన్ థర్టీ ఫైవ్ చెప్పాం కదా. సో ఈ రోజు offer price one twenty nine rupees మాత్రమే. మళ్ళీ అది ఒక్కటి ఎందుకు సపరేట్? ఓకేనా? చూసారు కదా, double X L size, full work. ఈ రోజు offer price one twenty nine rupees మాత్రమే. బిల్ మాత్రం వన్ థర్టీ రాస్తా ఉండవు. నెక్స్ట్ ఇంకా ఏమున్నాయి? నాకు తెలిసి కొత్త కొత్త వెరైటీస్ చాలా వచ్చినట్టున్నాయి అన్ని. ఓ రోజు ఈ రోజు స్పెషల్ ఐటమ్ ఉంది, స్పెషల్ లుక్ చేద్దాం. బడ్జెట్లో, మీ బడ్జెట్లో మీరు కోరుకున్న హెవీ టాప్స్ ఈ రోజు మీ సొంతం చేసుకోండి ఈ వీడియోలో. నెక్స్ట్ కావాల్సిన టాప్ వైట్ టాప్. ప్రతి ఒక్కరి దగ్గర ఖచ్చితంగా ఉండాల్సిన టాప్ వైట్ కలర్. సో ఎందుకంటే కూల్గా ఉంటుంది, చండకి చల్ల చల్లగా, హ్యాపీగా, స్పెషల్గా. అందులో మళ్ళీ లుక్ కూడా చాలా స్పెషల్గా ఉంటుంది వైట్ అంటే. సో చూడండి, డబుల్ ఎక్స్ఎల్ పక్కా size, three by four hands, umbrella. ఈ రోజు offer price just one thirty five rupees మాత్రమే. చూడండి కాంబినేషన్, వైటే, పింక్ ఉంది, వైలెట్ ఉంది, నావీ బ్లూ ఉంది, బ్లాక్ ఉంది. సో చాలా స్పెషల్గా ఉంది. Just one thirty five rupees మాత్రమే. వైట్ అసలు వైట్ అంటే ఎవరు వదులుకుంటారులే కానీ మీరు అసలు వదులుకోవద్దండి బాబాయ్. ఇప్పుడు ఈ రోజు ఆఫర్లో మీకు ఇంకా హెవీ నైరా కట్ వర్క్స్ వస్తాయండి. చూడండి, మస్తు ఉంటుంది ఐటమ్, మామూలుగా ఉండదు. అబ్బబ్బబ్బా, వర్క్ చూసారా? చాలా స్పెషల్గా ఉంది కదా. సో అందరికన్నా ఒక పని చేయండి, అందరికన్నా ముందుగా కొత్త మోడల్స్ అమ్మాలి, కొనాలి అనుకుంటే నా దగ్గరికి రండి. నా దగ్గరికి అంటే Surat Bombay discount store, Guntur city market రండి. అందరికన్నా ముందుగా మంచి లాభాలు మీరు తీసుకోవాలనుకుంటే మన షాప్ దగ్గరికి రండి. సో ఓకేనా? మన షాప్ తెలుసుగా మీ అందరికి అందుబాటులో ఉందని. సో అంతేకాకుండా ఈ రోజు స్పెషల్ మీకు స్పెషల్ ప్రైస్ ఇస్తా, చెప్తా కదా స్పెషల్ ప్రైస్ అని. ఇవే కాదు, శారీస్లో కూడా చాలా కొత్త డిజైన్స్ వచ్చినాయండి. సో అది రేపు నెక్స్ట్ వీడియోలో ఇస్తాను మీకు. చాలా స్పెషల్ డిజైన్స్ వచ్చినాయి చూడండి. ఫ్రంట్ పార్ట్ మొత్తం కూడా చాలా స్పెషల్గా వర్క్, కాంట్రాస్ట్ వర్క్ అనేది బాగా తెలుస్తుంది, మీనా వర్క్. సో సూపర్గా ఇది నైరా కట్ వస్తుంది. చూడండి, నైరా కట్టు, నైరా కట్టు కూడా వర్క్, ప్రింట్ కాదండి, నైరా కట్టు కూడా వర్క్. చూడండి, నావీ బ్లూ, పాచి గ్రీన్, మెరూను, మెరూన్ పింక్. జస్ట్ ఈ రోజు offer price two thirty nine rupees మాత్రమే. మీరు విన్నది కరెక్టే, నైరా కట్టు ఫుల్ వర్క్ ఈ రోజు offer price two thirty nine rupees మాత్రమే. దీంట్లో మొత్తం పదహారు డిజైన్లు ఉన్నాయి. అవి అయిపోయాయి అనుకుంటా. ఈ రోజు ఓపెన్ చేసిన పాయింట్లు ఇవి మరి ఒక నాలుగైదు వచ్చినట్టు ఉన్నాయి. చూడండి నెక్స్ట్ డిజైన్, పదహారు డిజైన్లు వచ్చినాయండి. మొత్తం ఫటాఫట్ ఫటాఫట్ లేచిపోయి ఈ రేటుకి ఇస్తే ఎందుకు లాగోలే కానీ. సో ఈ రోజు ఓపెన్ చేసిన దాంట్లో పార్సిల్ సిక్స్ డిజైన్స్ వచ్చినాయి, టూ డిజైన్స్ మీకైతే షేర్ చేశాను. సో అన్ని డిజైన్స్ చూడాలనుకుంటే చక్కగా స్టోర్ విజిట్ చేయండి. చూసా front part, side cut work, colours మాత్రం మస్తు ఉంటాయండి. చూడండి గచ్చకాయ రంగు, పిస్తా గ్రీను, టమాటా పింక్ మస్తు ఉంటుంది. ఈ రోజు offer price two thirty nine rupees మాత్రమే. ఈ టూ థర్టీ నైన్ ఆఫర్లో మీకు ఇంకా చాలా ఉంటుంది. హెవీ రేను, నైరా కట్టు, సైడ్ బెల్ట్. సో ఈ ఇంకొక స్పెషల్ ఉంది చూడండి, ఈ టూ థర్టీ నైన్లో ఇది రాదు. ఇంకొక స్పెషల్ ఐటమ్ ఇస్తాను అంబ్రెల్లాలో. ఓ రియల్ మిర్రర్ వర్క్ కోసుకుంటుంది కూడా పట్టుకుంటుంటే.
చూడండి మిర్రర్ వర్క్ మొత్తం కూడా స్పెషల్ రియల్ మిర్రర్ వర్క్ మళ్ళీ thread weaving with lining with lining side belt with అస్తరు mirror Thai mirror Thai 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 చూడండి. సో చూడండి మొత్తం రియల్ మిర్రర్ అనమాట రియల్ మిర్రర్ వర్క్ వస్తుంది సో చాలా పాకెట్ కూడా పాకెట్ కూడా సూపర్ సూపర్ అండి చూడండి స్పెషల్ ఐటమ్ ఉంది రియల్ మిర్రర్ వర్క్ థ్రెడ్ ఉంది విత్ లైనింగ్ ఉంది పాకెట్ కూడా ఉంది so two thirty nine rupees మాత్రమే నిజంగా సూపర్ కదా సో ఈ ప్రైసెస్ మాత్రం నిజంగా సూపర్ ఉంది కదా just two thirty nine rupees మాత్రమే టూ థర్టీ నైన్లో ఇంకొక ఐటమ్ ఉంది చూపిస్తా చూడండి ఇది కూడా సేమ్ మిర్రర్ ఉంది పాకెట్ ఉంది విత్ లైనింగ్ ఉంది చూడండి కొత్త స్టాక్ వచ్చినాయి మీ ముందే మొత్తం కూడా అన్నీ ఓపెన్ చేస్తున్నాను చూడండి నెక్స్ట్ డిజైన్ చూడండి రియల్ మిర్రర్ వర్క్ ఉంది పాకెట్ ఉంది విత్ లైనింగ్ ఉంది మొత్తం త్రీ బై ఫోర్ హ్యాండ్స్ ఉంది సో సూపర్ ఉంది కదా ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది జస్ట్ ఈ రోజు ఆఫర్ ప్రైస్ అన్స్టాపబుల్లో టూ థర్టీ నైన్ రూపీస్ మాత్రమే సో మరి ఇలాంటి ఐటమ్ ఎవరు మిస్ చేసుకుంటారు బిజినెస్ చేసే వాళ్ళు తెలియగల అయితే అస్సలు మిస్ చేసుకోరు సో మీరైతే బిజినెస్ చేస్తుంటే కనుక ఖచ్చితంగా మిస్ చేసుకోవద్దు ఈ స్పెషల్ ఆఫర్ని లేదు మీరు ఈ బిజినెస్ చేసేవాళ్ళు కాదు కానీ మన మీద అభిమానంతో మన షాప్ మీద ప్రేమతో వీడియో చూస్తున్నారు అయితే మీరు ఒక చిన్న హెల్ప్ చేయండి ఈ మీకు తెలిసిన సర్కిల్ ఎవరైనా బిజినెస్ చేద్దామని ఆలోచన ఉన్నా బిజినెస్ చేసేవాళ్ళు ఉన్నా మన వీడియోని ఖచ్చితంగా వాళ్ళకి షేర్ చేయండి అలాగే జస్ట్ ఒక లైక్ వేసుకోండి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి దానివల్ల మీకు పోయే నష్టం ఏం లేదు మార్కెట్లో కొత్త ఐటమ్ ఏమొస్తుంది ఏంటనేది తెలుస్తుంది మీకు దానివల్ల సో ఓకేనా సో ఇప్పుడు టూ నైంటీ నైన్లో ఒక రెండు స్పెషల్ వెరైటీస్ వచ్చినాయి అవేంటో చూద్దాం టూ నైంటీ నైన్లో కిరాకుంది కదా చూడండి ఇది కూడా విత్ రియల్ మిర్రర్ విత్ మళ్ళీ థ్రెడ్ స్పెషల్ మళ్ళీ పాకెట్ ఉందని కూడా చెప్తున్నాడు మనోడు చూద్దాము full heavy special rayon pocket pocket ఏడుంది పాకెట్ లేదుగా ఇంత హెవీ వర్క్ ఇచ్చి పాకెట్ ఇస్తాడు ఎవడు ఇంత ఇంత హెవీ హెవీ అయిపోతుంది so pocket pocket mirror pocket mirror pocket చూపిస్తున్నాడు ఇక ఫోటోలో చచ్చాడు నా పాకెట్ అవ్వకపోతే చూపిస్తున్నాడు ఉంది పాకెట్ కూడా ఉంది స్పెషల్ టూ నైంటీ నైన్లో టూ నైంటీ నైన్లో హెవీ రేయాన్లో mirror work three by four hands XL size with pocket super ఈ ప్రైస్కి సూపరు చూడండి just two ninety nine rupees మాత్రమే చూడండి టూ నైంటీ నైన్ రూపీస్ మాత్రమే చాలా స్పెషల్గా ఉంటుంది అస్సలు మిస్ చేసుకోవద్దు సో ఇది ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది ఎక్సెల్కి డబుల్ ఎక్సెల్కి మధ్యలో ఉన్న సైజులు కూడా బుక్ చేసుకోండి ఎందుకంటే ఇది పక్కా డబుల్ ఎక్సెల్ అని చెప్పలేకపోతున్నాను ఈసారి వాడు కొంచెం మైండ్ ఖరాబ్ చేశాడు సైజ్ విషయంలో సో చూడండి ఇది ఎక్సెల్ అయితే పక్కా కానీ డబుల్ ఎక్సెల్ అంటే డబుల్ ఎక్సెల్ కన్నా కొంచెం లా- అట్లా వద్దు కొంచెం డబుల్ ఎక్సెల్ సైజ్ వాళ్ళకి అట్లా సరిపోతుంది డబుల్ ఎక్స్ మీద కొంచెం ఉన్నా ఉన్నా అంటే మాత్రం వద్దు double XL XL double XL ఆ రేంజ్ వరకు సరిపోతుంది టూ నైంటీ నైన్ అండి ఓ దీంట్లో కలర్స్ చూపించాంగా దీంట్లో కలర్స్ చూడండి గ్రే మ్యాచింగ్ ఈ మ్యాచింగ్ ఈ కలర్స్ నేను చెప్పలేను నాకు ఓపిక కూడా లేదు చాలా బాగుంటుంది so full real mirror work చాలా బాగుంటుంది సైడ్ పాకెట్తో two ninety nine XL size double XL size అవైలబుల్గా ఉంటుంది ఓకేనా సో ఈరోజు మనలో అయితే చాలా ఐటమ్ తీశారు అసలే cotton saris special video release చేస్తాం జాయిస్ ట్రెండ్ ఛానల్లో cotton saris special video release అవుతుంది రేపు <clears throat> three twenty నైన్లో బాబా కాటన్ శారీస్ మాత్రం కిరాకు ఉంటుందండి వీడియో మరి అస్సలు మిస్ అవ్వద్దు కాటన్ శారీస్ కావాలంటే మాత్రం ఒక ఆఫర్ లక్కీ ఛాన్స్ వీడియో అది సో అట్లాగే దాంట్లో వర్క్ శారీస్ కూడా అప్పుడే పార్సిల్ ఓపెన్ చేశారు సో దాంట్లో ఉన్న వర్క్ శారీస్ కూడా ఎమ్మటి రిలీజ్ చేశాను నేను అది కూడా చూడండి సో ఇంకా మనలో ఏం ఐటమ్స్ ఇచ్చారో నాకు ఇది చూద్దాం. ఇది కూడా పెట్టేస్తాను మాత్రం ఊరిస్తుందండి మామూలుగా ఊరిస్తే అట్లా నన్ను తొందరగా చూపించు చూడండి అట్లా ఎంత హెవీ ఉందో చాలా హెవీ ఉంది మొత్తం కూడా complete beads and Moti work ఉంది మొత్తం కూడా ఫ్రంట్ గోల్డ్ స్టోన్ ఉంది అసలు మామూలుగా లేదు ఫుల్ హెవీ రేయాన్ ఉంది బాబా బా ఇది మాత్రం లక్కీయెస్ట్ అండి ఈ టాప్స్ ఇలాంటి టాప్స్ మాత్రం తీసుకెళ్ళిన ప్రతి కస్టమర్ మాత్రం నిజంగా లక్కీయెస్ట్ ఖచ్చితంగా మీరు ఊహించిన దానికన్నా ఎక్కువ లాభం తెచ్చి పెడతాయి just two ninety nine rupees మాత్రం చూసారా గోల్డ్ వర్క్ మొత్తం ఎలా ఉందో మొత్తం గోల్డ్ స్టోన్ చాలా స్పెషల్గా ఉంది సో కలర్స్ కాంబినేషన్స్ చూడండి బ్లూ కలర్ ఉంది ఎల్లో వచ్చింది చాలా స్పెషల్గా నావీ బ్లూ ఉంది స్కై బ్లూ ఉంది సో సూపర్ ఐటమ్ అండి అస్సలు మిస్ చేసుకోవద్దు just two ninety nine rupees మాత్రమే ఈ త్రీ డీ టాప్స్ మళ్ళీ వచ్చినాయా వీటి కోసం కస్టమర్స్ రెడీగా ఉంటారండి బాబా మామూలుగా ఉండవండి త్రీ డీ టాప్స్ చూడండి, మెరుస్తూ ఉంటాయి విత్ లైనింగ్తో త్రీ బై ఫోర్ హ్యాండ్స్తో సో చాలా స్పెషల్ ఐటమ్ అండి త్రీ డీ టాప్స్ డిజైన్స్ దీంట్లో ఒక స్పెషల్ ఉంది దీంట్లో స్పెషల్ ఏంటంటే దీంట్లో నాలుగు వస్తాయి నాలుగు నాలుగు డిఫరెంట్ మోడల్ వస్తుంది చూడండి, నాలుగు నాలుగు డిఫరెంట్ డిజైను డిఫరెంట్ మోడల్ ఇది మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఇది కిరాకు ఉంటుంది ఒకవేళ దీంట్లో మొత్తం ఒక ఈ- ఈసారి ఒక టెన్ ఫిఫ్టీన్ డిజైన్స్ వచ్చినాయి ఎక్కువ రాలేదనుకుంటా చాలా డిమాండ్ ఉంది ఐటము టెన్ ఫిఫ్టీన్ డిజైన్స్ వచ్చినాయి అన్ని మిక్స్ వస్తాయి సిక్స్టీన్ డిజైన్స్ని నాలుగు భాగాలు విభజించాను అనమాట నాలుగు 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 అన్ని డిజైన్స్ కవర్ చేయాలంటే మీరు నాలుగు సెట్లు వేసుకోవాలన్నమాట సో ఓకేనా సో ఈ సెట్ ఒకవేళ మీకు ఆర్డర్లో లేదు అన్నా కూడా దీంట్లో మంచి డిజైన్స్ ఉన్నాయి వేరేదైనా వేస్తాయి ఏం పర్వాలేదు టూ నైంటీ నైన్ ఇది మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు స్పెషల్ ఆఫర్ సో నెక్స్ట్ ఇంకేముంది ఇది ఇప్పుడు కస్టమర్ అడిగితే నెతికి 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 వేసా ఎక్కడ దొరకలా ఇప్పుడు మన వాళ్ళు పార్సిల్ ఓపెన్ చేస్తే దాంట్లో వచ్చింది ఈ ఐటమ్ నెతికి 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 వేయాల్సి వచ్చింది అంత అంత స్పెషల్ ఐటమ్ అసలు దొరకనే దొరకట్లేదు ఎంకమ్మ ఐటమ్ ఇది పట్టు ఐటమ్ అండి బౌ మోడల్ వస్తుంది మొత్తం టూ సైడ్ చిలకలు స్టోను మొత్తం టాప్ అంత వరకు మెటీరియల్ పట్టు వస్తుంది దీంట్లో రెండో డిజైన్ కూడా ఉంది రెండు డిజైన్స్ ఉన్నాయి చూపిస్తాను pink yellow Rama green green colour ఇప్పుడే కస్టమర్ ఆర్డర్ పెట్టారు మ్మ్, చెప్పాక మొత్తం షాప్ అంతా నెతికినా దొరకలా లాస్ట్ ఒక సెట్ దొరికితే వేసా సో మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయింది సో అదే ఇందాక ముందే పార్సిల్ కొడితే అంతా నెతికే పని తగ్గేది నాకు so three zero nine rupees XL available ఉంది దాంట్లో ఇదొక డిజైన్ ఉందండి అది ఫస్ట్ డిజైన్ ఇది సెకండ్ డిజైన్. సో ఇది బ్రాండ్ మాత్రం మంచి బ్రాండ్ అండి. పట్టు ఫ్యాబ్రిక్ వస్తుంది, మెటీరియల్ మాత్రం సూపర్గా ఉంటుంది. సో చూడండి, ఇది ఒక డిజైన్. సో రెండు డిజైన్స్ చూపించాను అనమాట మీకు. రెండు same price, just three zero nine rupees మాత్రమే. Navy blue, wine, pink, Rama green, just three zero nine rupees మాత్రమే. ఎక్సెల్ సైజ్ అవైలబుల్ ఉంది. ఈ రోజు ఆఫర్లో మీకు బటర్ఫ్లై వచ్చేసింది. అబ్బో, ఇప్పుడు సమ్మర్ ఉంది కదా, మామూలుగా రచ్చలేదండి బటర్ఫ్లైస్ మాత్రం. బీభత్సంగా తీసుకెళ్ళిన మేము చెప్తాం, అమ్మా ఒక మూడు సెట్లు తీసుకెళ్ళు, రెండు సెట్లు తీసుకెళ్ళు అని చెప్తాం. వద్దులే అన్న, ఎట్లా ఉంటుందో ఏమో రెస్పాన్స్, ఒక సెట్ ఇవ్వు, రెండు సెట్లు ఇవ్వు అని చెప్తా ఉంటారు. సో కానీ ఇది మాత్రం బీభత్సంగా ఉంటుంది అనమాట ఈ ఐటము. సో చూడండి, చెప్పిన మాట వినరుగా, ఒక మూడు నాలుగు సెట్లు వేసుకెళ్ళినా బాధ లేదు, ఐటము మస్తు ఉంటుంది. వెళ్ళంగానే ఆర్డర్ పెడతారు, ఓపెన్ చెయ్యంగానే అయిపోయినాయి అన్న. సో అన్న నువ్వు చెప్పావు కానీ రెండు సెట్లు వేసుకోమని, నేను వేసుకోలేదు, నీ మాట లేదు, ఒక రెండు సెట్లు పార్సిల్ చేయన్న, ఒక మూడు సెట్లు పార్సిల్ చేయని ఇంటికి వెళ్ళాక ఆర్డర్ పెడతా ఉంటారు. సో చూడండి, మొత్తం కూడా విత్ లైనింగ్తో వస్తుంది. ఇది హ్యాండ్స్ కూడా ఎలాస్టిక్ హ్యాండ్స్ వస్తుంది. మొత్తం కూడా స్పెషల్ వర్క్ వస్తుంది, చాలా బాగుంది. వీటి గురించి ప్రత్యేకంగా చెప్పక్కర్లా, అందరికీ తెలుసు ఇది అంత డిమాండ్ హిట్ ఐటము. సో ఈ రోజు special price three twenty nine rupees మాత్రమే. ఈ రోజు స్పెషల్ ప్రైస్ ఇస్తున్నాను అన్స్టాపబుల్ ఆఫర్లు మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు మాత్రమే. మంచి క్వాలిటీ, మంచిది ఐటమ్, సూపర్గా ఉంటుంది. సో నెక్స్ట్ ఇది ఒక ఐటమ్ చూపించాం కదా. సో దీంట్లో ఎలిఫెంట్ వర్క్ వస్తుంది, భలే ఉంటుంది ఐటమ్ ఇది. బటర్ఫ్లై చూపించాం కదా, మళ్ళీ ఏనుగు చూపిపోతే ఏనుగు బాధపడింది. ఎలిఫెంట్ స్టోన్ వర్క్ చాలా స్పెషల్గా ఉంటుంది. ఇది కొంచెం లాంగ్ వస్తుంది దానికన్నా కూడా మెటీరియల్ అవసరం, ఫుల్ హెవీ రే అని ఉంది చూడండి. స్టోన్ స్పెషల్ ఉంది, మళ్ళీ మొత్తం టాప్ అంతా స్పెషల్ ప్రింట్ ఉంది. ఓ బ్యాక్ సైడ్ కూడా ఉంది, front and back side two side సూపర్గా ఉంది. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది కూడా ఒక సూపర్ ప్రైస్లో ఇస్తాను. ఫుల్ డార్క్ మ్యాచింగ్ ఉంది, ఫుల్ ఉంది, green, maroon, black, sky blue. Two nineteen అబ్బా టూ నైంటీ నైన్. అదేలే, అది మొత్తం బటర్ఫ్లై అంటే హెవీ వర్క్ ఉంది కదా, దానివల్ల త్రీ ట్వంటీ నైన్. ఇది టూ నైంటీ నైన్. ఈ రోజు అన్స్టాపబుల్ ఆఫర్లో టూ నైంటీ నైన్. సో అస్సలు మిస్ చేసుకోవద్దు. టూ సైడ్ ప్రింట్ ఉంది, స్పెషల్గా ఉంది. సో ఆరిఫా నుంచి మీకు ఇంకొక స్పెషల్ ఐటమ్ ఓపెన్ చేస్తాను. సో నెక్స్ట్ ఐటమ్ ఇది గురించి, ఈ పర్టికులర్గా ఈ ప్రింట్ గురించి మనం ఎంత చెప్పుకున్నా తక్కువే, కలంకారీ ప్రింట్. కానీ దీని లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే చెప్పమంటారా, ఇది ఆరిఫా బ్రాండెడ్ నుంచి చూడండి లేటెస్ట్ అప్డేట్. ఇది ribbon lace plus real mirror work. కొంచెం స్పెషల్ అనిపించింది నాకు కూడా, చాలా బాగా నచ్చింది. సో అందుకని ఒక టూ హండ్రెడ్ పీసెస్ మనం ఆర్డర్ పెడితే వాడు ఎన్ని వేసాడు, ట్వంటీ పీసెస్ వేసాడు. టూ హండ్రెడ్ పీసెస్ ఆర్డర్ పెడితే so two ninety nine special offer కొంచెమే ఉంది. సో మరి ఎవరు షాప్కి వచ్చిన వాళ్ళకి దొరికిద్దో, మరి బుక్ చేసిన వాళ్ళకి దొరికిద్దో నాకైతే ఐడియా లేదు. కానీ ఐటమ్ మాత్రం చాలా బాగుంది. Just two ninety nine rupees మాత్రమే, కలంకారీ స్పెషల్. ఇది వచ్చేసి M to double X L, M L X L double X L, just two ninety nine rupees మాత్రమే, ఆరిఫా స్పెషల్ అనమాట.
ఇప్పుడు ఇది చూద్దాం. మామూలుగా ఉండదు ఇది, చాలా స్పెషల్ ఉంటుంది. వా వాటికన్ వాటికన్ మీకు తెలుసు కదా, వాటికన్ అంత కాస్ట్లీ మెటీరియల్ వాటికన్ అంటే. సో ఒక నిమిషం, లైనింగ్ అదే చూస్తున్నా, లైనింగ్ ఉందా? లైనింగ్ ఇచ్చాడు. వాటికనికి వాస్తవంగా అవసరం లేదు, ఇది ఇచ్చాడు ఎక్స్ట్రా. సో ఇది వర్క్ ఏమైంది ఇక్కడ? వర్క్ ఎక్స్ట్రా కుట్టుంటాడు అంతే, ఏం లేదు. దీన్ని మనం కట్ చేద్దాం. మనం కట్ చేయొద్దులే, తీసుకెళ్ళిన వాళ్ళు కట్ చేసుకుంటారులే, ఎందుకు కావాలా. ఇదిగో మొత్తం ఫ్రంట్ పార్ట్ అంతా కూడా చాలా స్పెషల్గా ఉంటుంది వర్క్ అంతా కూడా. సో దీనికి వచ్చేసరికి హ్యాండ్స్ కూడా మళ్ళీ లేస్ వర్క్, వాటికన్ మెటీరియల్లో ఫ్రంట్ పార్ట్ వర్క్. ఇది చా ఇది మాత్రం ఎక్సలెంట్ ఉంటుందండి. ఇంకా నైరా కట్, దీనికి స్పెషల్ నైరా కట్టు. నైరా కట్టు కూడా మళ్ళీ ఇలా రిబ్బన్ లేసు. కొంచెం డిఫరెంట్ ఐటము, ఒక సెమీ పార్టీ వేర్ ఐటము, అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ కాంబినేషన్స్ కూడా మస్తు ఉంటుంది. త్రీ సెవెంటీ నైన్ ఈ రోజు offer price three seventy nine. X L సైజ్లో అవైలబుల్ ఉంది. డబుల్ ఎక్స్ఎల్ వచ్చింది, అయిపోయినట్టుంది. అయిపోయిందా? ఉందా? డబుల్ ఎక్స్ఎల్ అయిపోయింది కదా. ఎక్సెల్ సైజ్లో అవైలబుల్ ఉంది ప్రజెంట్ అయితే. సో ఈ రోజు offer price three seventy nine. భలే ఉంటుంది ఈ ఐటమ్, మాత్రం మిస్ చేసుకోవద్దు. సో అట్లాగే ఈ మీ అందరికీ తెలుసు కదా, ఆరిఫా బ్రాండెడ్లో రేపు వస్తే ఒక టూ డేస్ పడుతుందిలే కొత్త స్టాక్ రావడానికి. ఈ కొంచెం ఇలా హెవీ పార్టీ వేర్లో రేపు వస్తాయి అనుకుంటా, రేపు ఎల్లుండి వస్తాయి. సో నిన్న ఓపెన్ చేసిన పార్సిల్లో ఈ బటర్ఫ్లై ఒకటి వచ్చింది. సో చాలా వరకు ఓపెన్ చేసాము, పార్సిల్ ఫటాఫట్ అయిపోయినాయి. అదే అడుగుతున్నాం మనల్ని, నేను ఆరిఫా ఐటమ్ పార్టీ వేర్ ఓపెన్ చేశాం కదా ఏవి అని, అన్నీ అయిపోయినాయని చెప్తున్నారు. మళ్ళీ రేపు ఓపెన్ చేస్తాం, రేపు ఇంకా మళ్ళీ కొత్త పార్సిల్స్ వస్తాయి. సో ఖచ్చితంగా స్టోర్ విజిట్ చేయండి, ఎందుకంటే మన వీడియోలో షేర్ చేసినా చేయకపోయినా డైలీ మోడల్స్ డైలీ పార్సిల్స్ వస్తూ ఉంటే చక్కగా అన్నీ చూసుకోవచ్చు. చూడండి, మొత్తం కూడా హెవీ వర్క్ వస్తుంది. ఇది లాంగ్ ఫ్రాక్ అనమాట. సో ఇది ఆరిఫా బ్రాండెడ్ నుంచి లాంగ్ ఫ్రాక్ చూడండి, long frock. So floor length long frock. దీని గురించి మీ అందరికి ఐడియా ఉంది, నాకు తెలుసు. మన వీడియోస్ డైలీ ఫాలో అయ్యే ఐడియా ఉంది. ఫైవ్ జీరో నైన్ ఈ రోజు offer price five zero nine rupees మాత్రమే. Same M to double X L available ఉంటుంది. ఇది ఆరిఫా బ్రాండ్, ఇది ఆరిఫా బ్రాండ్ నుంచి M to double X L available ఉంది. ఫైవ్ జీరో నైన్ రూపీస్ మాత్రమే. ఇది స్పెషల్ కలర్. దీంట్లో మెరూను అను ఇంకా ఏ చాలా కలర్స్ వచ్చినాయి. సో అవి నేను మళ్ళీ రేపు ఒకసారి చెక్ చేసి వీటిలో కంప్లీట్గా పార్టీ వేర్ ఫుల్ వీడియో అనేది స్పెషల్గా రిలీజ్ చేస్తాను. ఇది మాత్రం చాలా స్పెషల్ ఉంది కలర్, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ రోజు స్పెషల్ వీడియో ఇది. Next daily updates daily models వస్తూనే ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా మన వీడియోస్ ఫాలో అవుతూ ఉండండి. చక్కగా ఏదైనా వస్తే అది బుక్ చేసుకోండి. మాక్సిమం అవకాశం ఉన్నంత వరకు స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. Video నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అనుకుంటే మాత్రం ఖచ్చితంగా వీడియోని షేర్ చేయండి. నెక్స్ట్ మరొక స్పెషల్ వీడియోతో మేము ముందుకు వస్తాం. తరుకుంటాం మరి, బాయ్.